మేము ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వచ్చినాము. నా పేరు భాగ్యలక్ష్మి. మేము గత 10 సంవత్సరాల నుంచి home guard job అనేది పోగొట్టుకొని ఆఫీసర్ల చుట్టూ తిరిగి తిరిగి, తెలంగాణ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినాము. ఇప్పుడు మాకు ఏజ్ బార్ అయిపోయింది. మేము ఇంకా కూడా జాబ్ల కోసము ప్రయత్నిస్తూనే ఉన్నాము. ఈ సందర్భంగా మాకు రేవంత్ రెడ్డి సారు మీకు తొలగించిన హోమ్ గార్డ్స్కి మేము జాబ్లోకి తీసుకుంటామని హామీ ఇచ్చినారు. ఇప్పుడు మాకు ఈ జాబులు ఇచ్చి మమ్మల్ని 250 కుటుంబాలను ఆదుకుంటారని ఆశిస్తున్నాం. మా బతుకులు రోడ్ల పడ్డాయి. మేము ఎక్కడ జాబులు చేసుకోలేని పరిస్థితి, కుటుంబాలను సాక్కోలేని పరిస్థితిలో ఉన్నాము. చదువుకొని నిరుద్యోగంతో చదువుకొని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు దీంట్లో కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకొని కూడా మేము మమ్మల్ని జాబ్లకు తీసుకోకుండా ఆఫీసర్ల చుట్టూ తింపుకొని తింపుకొని మమ్మల్ని ఇలా చేశారు. చాలా బాధతో మేము ఉన్నాము.
జరుగు నువ్వు కొద్దిగా జరగాలి, నా గ్రూప్ పడుతుంది.
ఇప్పటికీ ప్రగతి భవన్కి వచ్చి అప్లికేషన్ ఇచ్చాము. మాకు ఇప్పటికైనా జాబ్లోకి తీసుకుంటారని మేము ఆశతోని సార్ను రిక్వెస్ట్ చేసుకుందామని వచ్చినాము.
కొద్దిగా జరుగు ఒకసారి, కొద్దిగా జరుగు.
దయచేసి మమ్మల్ని మాకు జాబులు ఇచ్చి ఆదుకుంటారని ఆశపడుతున్నాము.
నేను మాట్లాడతా. అయ్యా నమస్కారం రేవంత్ రెడ్డి సారు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు నౌకరు వచ్చింది. అప్పటి నుంచి మేము ఒక 9 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మా మీద పై అధికారులు కుట్ర వంది మా యొక్క జాబులు తీసేసినారు. తీసేస్తే మేము కష్టపడి చిన్న జీతానికి జాబులు చేసినాము, ఎంతో కష్టపడ్డాము. ప్రతి ఒక్క బందోబస్తుకు ఒక పర్మనెంట్ పోలీసు వాళ్ళ కానిస్టేబుల్ కన్నా ముందు 3-4 రోజులు ముందే ఎత్తే మాకు ఉండిలేని వచ్చిన జీతాలతో మా జేబుకుంట పెట్టుకొని మేము డ్యూటీలు చేసినాం అయ్యా. కాకపోతే ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నౌకరు వచ్చినది, ప్రభుత్వంలో ఆ నౌకరు పోయింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ ఉండగా ఆ ప్రభుత్వంలో పోయింది, మా ప్రభుత్వంలో పోలేదు అని మమ్మల్ని పట్టించుకోలేదు. కోర్టు నుంచి ఆర్డర్లు వచ్చినాయి, ఆర్డర్లు వచ్చినా కానీ సార్ మాకు ఒక ఇస్తాం ఇస్తాం జాబ్ ఇస్తాం ఇస్తామని ఆర్డర్లు వచ్చినా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు మా పై ఆఫీసర్లు. కాకపోతే మా పై ఆఫీసర్లు మా మీద ఏమాత్రం బాధ మా మీద కోపం పెట్టుకోవద్దు, దయచేసి మేము ఉండలేని జీతాలకు చేసినా మేము లేని వాళ్ళం అయ్యా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సారు మీరు వచ్చినందుకు మా యొక్క జాబులు మాకు ఇచ్చి మా యొక్క జీవనోపాధి కల్పించి మమ్మల్ని ఒక మందిలో కలుపుతారని మేము ఆశిస్తున్నాం అయ్యా.